బీఆర్ఎస్ కార్యకర్తలను, నాయకులను, తెలంగాణ వాదులను, ఉద్యమకారులను మరొక్కసారి మేల్కొల్పాలని, వారిలో నూతన ఉత్సవాన్ని నింపాలనే ఉద్దేశంతో ఈరోజు గ్రామ గ్రామానికి బీఆర్ఎస్ సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ ఫలాలు అనే ఒక చక్కటి కార్యక్రమం తీసుకొని 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే ఇప్పుడు తెలంగాణ మొత్తం కూడా అమలవుతున్నవి. నమ్మించి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు కాంగ్రెస్ వచ్చిన 20 నెలల్లో 2,20,000 కోట్ల అప్పు తీసుకొచ్చింది. కానీ ఒక్క పైసా పని చేయలేదు, చెల్లింపు లేవు, తట్ట మట్టి తీయలేదు. కాబట్టి ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ఉంది. రేపు స్థానిక ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా మరి ఇంటింటికి పోయి ఓటు అడిగే హక్కు మీకే ఉందని వారందరినీ చైతన్యపరచడానికి రేపు ప్రతి గ్రామంలో గులాబీ జెండా ఎగరేయాలి, ప్రతి మండల కేంద్రంలో గులాబీ జెండా ఎగరేయాలి, వెరసి జనగాం జిల్లా పరిషత్ పైన గులాబీ జెండా ఎగరేయాలని పిలిపిస్తూ ఈరోజు మరి గ్రామాలన్నీ కూడా తిరగడంలో భాగంగా ఈరోజు సముద్రాల, రంగరాయగూడెం, కొమ్మటిగూడెం, అక్కపెల్లిగూడెం, ఇప్పగూడెం గ్రామాలలో తిరిగినప్పుడు మరి కార్యకర్తల నుండి కాకుండా ప్రజల నుండి అనూహ్య స్పందన ఉంది. ఎక్కడ పోయినా కూడా కాంగ్రెస్కు తిట్లు, కేసీఆర్కి మెప్పు, రావాలి రావాలి కేసీఆర్ రావాలని నినాదాలు ఇవ్వడం జరుగుతుంది. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తప్పకుండా కేసీఆర్ గారు వచ్చే వరకు, ఇచ్చిన హామీలు రేవంత్ ప్రభుత్వం నెరవేర్చే వరకు అడుగడుగున నిలదీస్తాం, అడుగడుగున వెంబడిస్తాం, వేటాడతాం, అమలు పరిచే వరకు ధర్నాలు రాస్తారోకలు చేస్తామని హెచ్చరిస్తూ ఈరోజు అభివృద్ధి సంక్షేమం గణపురంలో ఇట్లా ఉంటే రాష్ట్ర రాజకీయాలు చూస్తే ఈరోజు రేవంత్ రెడ్డి బీజేపీ బడిలో చదువుకొని కాంగ్రెస్ కాలేజీలు చదువుకొని నౌకరీ చేస్తున్నానని ఆయన అంతటా ఆయనే చెప్పిండు. రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ప్రియ శిష్యుడు. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు A1 అయితే ఈయన A2గా ఈరోజు కేసు నడుస్తూ ఉన్నది. అందునుండి కాపాడడానికి గురు దక్షిణగా ఈరోజు తెలంగాణ నీళ్లను మొత్తం కూడా ఆంధ్రకు దోసి పెడతా ఉన్నాడు.
మంచిగా కనబడుతుంది.
తెలంగాణకు సంబంధించిన గోదావరి నీళ్లను మొత్తం కూడా, గోదావరి మీద ఉన్న ప్రాజెక్టులను మొత్తం కూడా విఫలమైన ప్రాజెక్టులుగా చూపించడానికి ఈరోజు మేడిగడ్డలో 85 పిల్లల్లో 2 పిల్లర్లు కుంగిపోతే దాన్ని ఆసరాగా చేసుకొని ఇప్పటి వరకు కూడా నీటిని లిఫ్ట్ చేయకుండా మరి దోబూసులాడుతూ ఉన్నారు. ఈ మధ్య కొప్పుల ఈశ్వర్ గారు, ప్రత్యేకంగా కేటీఆర్ గారు రాష్ట్ర నలుమూలల నుండి వెంటనే పంపులు ఆన్ చేయాలని చెప్పేసి డిమాండ్ రావడంతో నిన్ననే మరి పంపులు ఆన్ చేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఈరోజు సమృద్ధిగా నీళ్లున్న ఇన్ని రోజులు పంపులు ఆన్ చేయలే. ఒక పెద్ద రైతు, ఒక మామూలు చదువురాని రైతు మాట్లాడే మాట, ఒకవేళ కనుక 2 పిల్లర్లు కుంగిపోతే నీకు మేస్త్రీలు లేరా కట్టేటందుకు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఒకవేళ మోటార్ ఖరాబ్ అయితే మెకానిక్ని తీసుకుపోయి ఎట్లయితే రిపేర్ చేసుకుంటామో, సిమెంట్ పని ద్వారా ఏదైనా లోపం జరిగేది ఉంటే మేస్త్రీల ద్వారా రిపేర్ చేసుకోవచ్చు కదా, ఆ వంకను చూపి ఎందుకు ఆపుతున్నావు అని చెప్పేసి ఒక మామూలు రైతు అడిగే పరిస్థితి. ఈరోజు గోదావరి మీద ఉన్న తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఎస్ఆర్ఎస్పి కావచ్చు, కడెం ప్రాజెక్టు కావచ్చు, తర్వాత శ్రీపాద ఎల్లపల్లి ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా కిందికి వస్తే సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ కిందికి వచ్చిన తర్వాత మన దేవాదుల ప్రాజెక్టు, దాంట్లో ముఖ్యంగా సమ్మక్క సారలమ్మ బ్యారేజ్, అక్కడి నుంచి కిందికి వెళ్తే మరి సీతారామ ప్రాజెక్టు. వీటన్నిటికీ ఇప్పటివరకు అనుమతులు రావు. మనకు అలాట్ చేసిన దాదాపు మనకు తెలంగాణ ప్రాంతంలో మొత్తం 1486 టీఎంసీ నీళ్లు నికరంగా మనకు ఉంటాయంటే దాంట్లో 79% తెలంగాణకు, 31% ఆంధ్రకు పోవాలి. ఆ లెక్కన చూసుకుంటే 1180 టీఎంసీ నీళ్లు తెలంగాణ వాడుకోవాలి. కేవలము 310 టీఎంసీ నీళ్లను మరి ఆంధ్ర వాడుకోవాలి. ఇప్పటికే ధవళేశ్వరం ద్వారా 400 టీఎంసీ, అదేవిధంగా మరి 368 పోలవరం. సో వాళ్ళ కోట ఎప్పుడు అయిపోతా ఉంది. ఆ రెండు కోట అయిపోయినాక కూడా ఇప్పుడు మళ్ళా 200 టీఎంసీ తోటి మరి బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వము సగం సాయం చేస్తానని చెప్పి ఒక జాతీయ ప్రాజెక్టుగా తీసుకుంటా ఉంటుంది. బీజేపీ అంటే ఎన్డీఏ ప్రభుత్వము ఇప్పటి వరకు ఏ ప్రాజెక్టు కూడా తెలంగాణ ప్రాజెక్టులకు ఒక్క పైసా ఇవ్వలేదు. కానీ పోలవరం ఏమో జాతీయ ప్రాజెక్టే గుర్తించి పోలవరం మొత్తము ఎన్డీఏ ప్రభుత్వం కట్టిస్తూ మళ్ళా బనకచర్ల కూడా ఈరోజు 50% మేమే ఇస్తామని చెప్పేసి మరి 80,000 కోట్లకు సంబంధించిన ప్రాజెక్టులకు సగం ఇస్తానని చెప్పేసి, మరి నీళ్ళెక్కడి అంటే మిగులు జలాలు ఏదైతే సముద్రం పాలు అవుతున్నాయో ఆ మిగులు జలాల నుంచి వెళ్ళి మేము బనకచర్ల తీసుకుపోతామని అంటున్నాం. దయచేసి ప్రెస్ మిత్రులు గొప్పగా ఒకసారి ఆలోచించుకుంటే మనకేమో సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ ఏదైతే ఉన్నదో అక్కడ మనకు ఓన్లీ మొత్తం కలిస్తే 7 టీఎంసీ నీళ్లు మాత్రమే నిల్వ ఉండే సామర్థ్యం. ఆ ప్రాజెక్టు పూర్తయిపోయింది. దాదాపు 21,201 కోట్ల రూపాయలతోటి ఆ ప్రాజెక్టు పూర్తి చేయడం జరిగింది. దానికి పక్కనున్న ఛత్తీస్గఢ్ నుండి అదేవిధంగా సిడబ్ల్యూసితో పర్మిషన్ తీసుకురావాల్సింది. కానీ పర్మిషన్ వదిలిపెట్టేసి అక్కడ విద్యుత్ ప్రొడక్షన్ కోసం జల విద్యుత్తు ప్రొడ్యూస్ చేయాలంటే, నీటిని వినియోగం చేయాలంటే 33/11 అక్కడ మరి సబ్ స్టేషన్ అవసరం ఉంటుంది. ఆ సబ్ స్టేషన్ని శంకుస్థాపన చేయడానికి 6 మంత్రులు పోయినారు. కొండందొవ్వి ఎలుకను పట్టినట్టు అది ఓపెనింగ్ కూడా కాదు, ఓన్లీ శంకుస్థాపన చేయడానికి మరి భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, తర్వాత ఈ జిల్లా మంత్రి మరి మన లక్ష్మణు, తర్వాత ఇద్దరు మహిళా మంత్రులు కలిసి 6 మంత్రులు పోయి మరి ఆడ ఓన్లీ సబ్ స్టేషన్ శంకుస్థాపన చేసి రావడం జరిగింది. ఈరోజు కుట్ర, రేవంత్ రెడ్డి కుట్ర, ఆంధ్రకు నీళ్లు దోసిపెట్టడానికి ఎస్ఆర్ఎస్పి గేట్లు మొత్తం కూడా తెరిసేసిళ్ళు, కడెం ప్రాజెక్టులు గేట్లు తెరిసేసిళ్ళు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులు గేట్లు తెరిసేసిళ్ళు, అదేవిధంగా సుందిళ్ల అన్నారం సంబంధించిన ఎత్తివేసిళ్ళు. ఆల్రెడీ మనకు మేడిగడ్డ అంతకుముందే ఫ్రీగా వదిలేస్తా ఉన్నారు. అక్కడి నుంచి వస్తే కింద సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గర నీళ్లు వదిలేసిళ్ళు, అక్కడి నుంచి వెళ్ళి కింద సీతారామ ప్రాజెక్ట్ దగ్గర వదిలేసి మొత్తం కూడా ఆంధ్రకు నీళ్లు పోతా ఉన్నాయి. లక్ష్యం ఏంటంటే చూడు, అన్ని వృధాగా కొన్ని వందల టీఎంసీ నీళ్లు మొత్తం కూడా మిగిలి సముద్రంలో పడిపోతున్నాయి, వేస్ట్గా పోతున్నాయని బూచిగా చూపించి బనకచర్లను మంజూరు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ రకంగా చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డి గురుదక్షిణ ఇవ్వడానికి తెలంగాణ నీళ్ళన్నింటినీ కూడా దోసిపెడతాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. 6 నూరైన బనకచర్ల ప్రాజెక్టును మంజూరు రానివ్వం. తర్వాత మాకు అలొకేషన్, మాకు ఎన్ని నీళ్ళైతే రావాలో దాదాపు 79% అంటే 1180 టీఎంసీల నీటిని గోదావరి పరిహార ప్రాంతాల్లో మా ప్రాజెక్టులకు అన్ని అనుమతులు ఇచ్చిన తర్వాతనే, ఇప్పటికే 11 కేంద్ర అనుమతులు పొందిన కాళేశ్వరం ప్రాజెక్టును ఏదో ఒక వంక పెట్టి ఈరోజు ఆపాలే, నీళ్లు తెలంగాణకు దోషి ఆంధ్రకియాలనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఆల్మట్టి కాంచెలి శ్రీశైలం వచ్చిన తర్వాత శ్రీశైలం పూర్తిగా నిండున్నా కూడా ఈరోజు పాలమూరు రంగారెడ్డికి ఎత్తిపోయాలని చెప్పేసి మరి మూడు మోటార్లు అక్కడ ఉంటే ఆ మూడు మోటార్లు ఆన్ చేయకుండా క్రస్ట్ గేట్స్ లేపి క్రస్ట్ గేట్స్ నీళ్లు కిందికి వదిలితే అక్కడ పోతిరెడ్డి పాడు రాయలసీమకు నీళ్లు పోవడానికి అక్కడ నీళ్లు విడుదల చేస్తారు. ఆంచెలి కిందికి వచ్చి నాగార్జున సాగర్ వచ్చి అంటే నాగార్జున సాగర్ నుంచి వెళ్ళి లెఫ్ట్ కెనాల్కు నీళ్ళు ఇస్తే మరి ఖమ్మం పోతుంది, అది ఇయ్యరు వాళ్ళు. నల్గొండకు ఖమ్మంకు నీళ్ళు లేకుండా క్రస్ట్ గేట్లు ఓపెన్ చేయడానికి ఆగ మేఘాల మీద హెలికాప్టర్ మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి పోయి అక్కడ ఏదో ఇంజనీర్ చెప్తే ఓపెన్ చేసేది. క్రస్ట్ గేట్ అంటే ఆ నీళ్లు సముద్రంలో కలపడానికి. కానీ దాని ఉద్దేశం ఏంటంటే క్రస్ట్ గేట్లు ఒప్పితే 23 గేట్లు ఉప్పితే ఆ నీళ్లు పులిచింతల ప్రాజెక్టుకు నీళ్లు పోవడానికి, అక్కడి నుంచి ప్రకాశం బ్యారేజ్కి నీళ్లు పోవడానికి, ఆంధ్రకు నీళ్లు ఇవ్వడానికి, అటు కృష్ణా జలాలను మొత్తం కూడా ఆంధ్రకు రేవంత్ రెడ్డి దోషి పెడుతున్నాడు. అంటే మొత్తం నీళ్లున్నది ఎక్కువ పొడుగు ఉన్నది మన తెలంగాణ ప్రాంతంలో మరి నదులుంటే మరి నీళ్లు మాత్రము ఆంధ్రకి ఇవ్వడానికి రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. రేవంత్ రెడ్డికి మొదటి నుంచి కూడా తెలంగాణ అంటే ఇష్టం లేదు, తెలంగాణ అభివృద్ధి అంటే ఇష్టం లేదు, తెలంగాణ రైతులంటే ఇష్టం లేదు. తెలంగాణ ఇప్పటికీ ఆయన ముఖ్యమంత్రి అయిన కంచెలి ఒక్కసారంటే ఒక్కసారి కూడా జై తెలంగాణ అనే పరిస్థితి, ఒక్కసారంటే ఒక్కసారి కూడా జై తెలంగాణ అని ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి అనలే ఓన్లీ. కానీ తెలంగాణను అన్ని రకాలుగా కుదబెట్టి తెలంగాణ మనోభావాలతో ఆడుకుంటూ ఈరోజు తెలంగాణ ప్రజలను అప్పు భారాన పడేసుకుంటూ డబ్బులన్నీ తీసుకొచ్చి మరి రాహుల్ గాంధీకి కప్పం కడతా ఉన్నాడు. బీహార్ ఎన్నికల కోసము హెలికాప్టర్ను పంపిండు. బీహార్ ఎన్నికల హెలికాప్టర్తో పాటు అక్కడ అడ్వర్టైజ్ మొత్తం ఇక్కడ ఏమి చేయకుండానే ఇక్కడ కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం ఇస్తామని ఇక్కడ చెప్పిండు, కానీ ఇయ్యలే, అక్కడ ఇచ్చినట్టు రాసి పెడతా ఉన్నాడు. ఇక్కడ పెన్షన్ 2000 ఇస్తానని, 2000 నుండి 4000 చేస్తానని ఇస్తానని చెప్పేసి ఇక్కడ ఇయ్యలే, అక్కడ ఇచ్చినట్టు రాసి పెడతా ఉన్నాడు. అదేవిధంగా మరి స్కూటీ కాలేజ్ చదివే పిల్లలకు స్కూటీ ఇస్తానని ఇక్కడ చెప్పిండు, ఇక్కడ ఇయ్యలే, అక్కడ ఇచ్చినట్టు అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటా ఉన్నాడు. పెన్షన్ 2000 4000 చేసినా అని చెప్పేసి చెప్పుకుంటున్నాడు. ఇక్కడ మనకు రైతు భరోసా కింద 15,000 ఇయ్యలే, అక్కడ 15,000 ఇచ్చినట్టు అడ్వర్టైజ్ చేసుకుంటా ఉన్నాడు. అంటే కాంగ్రెస్ ఎంత గొప్పగా చేస్తుంది చూడని చెప్పేసి అక్కడ ఈరోజు కేసీఆర్ గారిని ఎట్లా హింసించాలి, ఎట్లా కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతో కేసీఆర్ తర్వాత కేటీఆర్ను కూడా అనేక అక్రమ కేసులలో ఇరికించాలని, కక్ష తెచ్చుకోవాలని, ఎట్లా జైలుకు పంపించాలని చూస్తున్నాడు. ఆయనేమో ఓటుకు నోటు కేసులో దొంగగా రెడ్ హ్యాండెడ్గా దొరికి ఆయన జైలుకు పోతే నన్ను జైలుకు పంపిస్తావా, మేము కూడా నిన్ను పంపిస్తామనే ఆలోచనతో కక్ష సాధింపుగా ఈరోజు కేసీఆర్ గారిని వేధించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు 11 రకాల కేంద్ర అనుమతులతో కాళేశ్వరం కట్టింది. సుప్రీంకోర్టు స్వయంగా చెప్పింది ఇది మహా అద్భుతం అని చెప్పడం జరిగింది. అదే కడియం శ్రీహరి గారు మరి కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసుకుంటూ ఇది కేసీఆర్ గారి మానస పుత్రిక, తెలంగాణకు వరప్రదాయని అని చెప్పేసి గొప్పగా మాట్లాడి ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు ఇవాళ కడియం శ్రీహరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి టాల్ మ్యాన్గా చెప్పుకొని నేను 15 సంవత్సరాలు క్యాబినెట్కున్నా, నా లెక్క క్యాబినెట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి ఈయన 15 సంవత్సరాల నుండి ఎలుగబెట్టింది. కొండను తవ్వి ఎలుకను పట్టినట్టే కాదు, ఒక గుండు సున్నా కడియం శ్రీహరి మార్క్ అనేది ఏం లేదు. ఆయన దేవాదులకు వ్యతిరేకం. దేవాదులకు 2008లో సోనియా గాంధీ వచ్చి మరి దేవాదుల దగ్గర నీటిని విడుదల చేస్తే ఇక్కడ సౌత్ కెనాల్ నుండి ధర్మసాగర్లో నీటిని విడుదల చేసే కార్యక్రమం ఉంటే మరి ఆ కీ తీసుకుపోయి మరి ధర్మసాగర్ చెర్లేసిన నీచ చరిత్ర. అంతేకాకుండా ఎక్కడ కూడా దేవాదుల విషయంలో నేను సృష్టికర్త, దేవాదుల సృష్టికర్త అంటాడు, ఎక్కడ తట్ట మట్టి తీయలేదు. అదేవిధంగా ఎక్కడ పైసా అదనంగా మంజూరు చేయాలని చెప్పి చెప్తా ఉన్నాడు. అనేక సార్లు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడే కాదు, మొన్నటికి మొన్న థర్డ్ ఫేజ్ లో 6th package, Devadula third phase 6th package దేవన్నపేటలో 3 పంపులను ఆన్ చేసే కార్యక్రమం, సర్జిపోల్లో మరి టన్నల్ ద్వారా మన రామప్ప నుంచి వెళ్ళి నీళ్ళు వచ్చి సిద్ధంగా ఉన్నది ఎత్తిపోస్తానికి. వేసంగి పంటలు ఎండిపోతున్నాయని మేము ధర్నా చేస్తే ధర్మసాగర్లో దానికి ఆగమేఘాల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసుకొని వచ్చి మోటార్లు ఆన్ చేస్తామని చెప్పేసి అసెంబ్లీ జరుగుతూ ఉంటే హెలికాప్టర్ తీసుకొచ్చి ప్రోటోకాల్ కూడా పడేయకుండా అక్కడికి వస్తే కడియం శ్రీహరి ఐరన్ లెగ్ కదా, అక్కడ పోయి మోటార్లు ఆన్ చేయబోతే ఆ మోటార్లు మొరాయించాయి. రాత్రి 12 గంటల వరకు ఆర్ఏసీ గెస్ట్ హౌస్లో మరి ఇక తినడం అంటారా తాగడం అంటారా అన్నీ చేసుకుని అయిపోయినాక 12 వరకు ఏం కాకపోతే తుర్రుమని మళ్ళీ హైదరాబాద్కు జారుకున్నారు. సో ఈ విషయం తెలిసిన మేము బీఆర్ఎస్ శ్రేణులము దయాకర్ రావు గారు, పల్లరాజేశ్వర రెడ్డి గారు, నేను స్వయంగా 3-4 రోజులు పర్యవేక్షించి ఆ పనులు జరిగేటట్టు చూసి మేము మరి అన్అఫీషియల్గా వాళ్ళు ట్రయల్ రన్ లెక్క ఆన్ చేస్తే ఆ మోటార్లు ఆన్ అయినాయి. ఆ మోటార్లు ఆన్ అయితే ఆ వచ్చిన గోదావరి తల్లికి సారే సీరే ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి మనం ధర్మసాగర్ చెర్లకు మనం నీళ్లు మరి తీసుకొచ్చిన చరిత్ర. అది చూసి అబ్బా ఇట్లా మళ్ళీ రాజయ్యకి పేరు వచ్చిందని చెప్పేసి మళ్ళా తెల్లారంగానే వాళ్ళందరినీ తీసుకొని ప్రోటోకాల్ ప్రకారము మళ్ళా మోటార్లు ఆన్ చేద్దామని వస్తే మోటార్లు ఆన్ అయినాయి, పైపులు పగిలిపోయినాయి.
ఐరన్ లెగ్ ఎట్లుంటుందో చూడండి. మోటార్లు ఆన్ అయినాయి కానీ పైపులు పలిగిపోయినాయి. సో ఈ రకంగా ఇప్పటి వరకు రిపేర్ చేయలే, పగిలిపోయిన పైపుల రిపేర్ లేదు, మెయింటెనెన్స్ కోసం 5 కోట్లు ఇవ్వాలి అది లేదు. తర్వాత సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గర అన్ని రెడీ ఉండి ఓన్లీ సిడబ్ల్యూసి నుండి పర్మిషన్, ఛత్తీస్గఢ్ నుండి పర్మిషన్ తీసుకొని ఆ నీళ్లను బ్యాక్ వాటర్ను మొత్తం కూడా లిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటే అది లేదు. అంటే దేవాదుల దాని మీద ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, ప్రణాళిక లేదు. అన్ని ప్రాజెక్టుల మీద రాష్ట్ర స్థాయిలో సమీక్ష జరగాలి, ఆ సమీక్ష ఇప్పటివరకు జరగలేదు. కనీసము ఇప్పుడైనా సమీక్ష చేసి ఒక ప్రణాళికబద్ధంగా అన్ని రిజర్వాయర్లు నింపడానికి ఇలా కృష్ణా గోదావరి నదులలో పుష్కలంగా నీళ్లున్నాయి, పంప్ హౌజ్లలో నీళ్లున్నాయి. వెంటనే మోటార్లను ఆన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా చేస్తేనే రేపు వేసంగిలోనైనా ఈరోజు దేవాదుల ప్రాంతానికి సంబంధించిన, ప్రత్యేకంగా గణపురానికి సంబంధించిన గతంలో ప్రతి సంవత్సరము దేవాదుల నీళ్ల ద్వారా అన్ని చెరువులను నింపుకునే వాళ్ళము. ఏప్రిల్ మేలో రివ్యూ చేసి జూన్ వరకు అన్ని చెరువులలో నింపుకొని మత్తళ్ళు దుంకుతుండే పరిస్థితి ఉండే. ఇక్కడ ప్రణాళిక లేదు, సమీక్ష లేదు, అవగాహన కూడా లేదు. అసలు ఇప్పగూడానికి సంబంధించిన నాగుల చెరువు ఎక్కడ ఉందో కూడా తెలియదు ఆయనకు. ఏ ఎలక్షన్లు ఇట్లా అయిపోయి నేను నాగుల చెరువు నింపితే నా బాధ్యత అన్నాడు. అసలు మేము పీరియడ్లో ఉన్నప్పుడు 3 పంపులు తీసుకొచ్చి 3 మోటార్లు తీసుకొచ్చి మేము లిఫ్ట్ చేసిన, కనీసం వాటి కాలువలకు నీళ్ళు తీసుకొచ్చి లిఫ్ట్ చేసి నాగుల చెరువు నింపాలి. అది కూడా చేయలేని దద్దమ్మ కడియం శ్రీహరి. ఇప్పటి వరకు చెర్లల్లో ఒక్క చెరువు కూడా ఈరోజు నిండిన పరిస్థితి లేదు, ఒక చిన్న కుంట కూడా చెరువు నిండిన పరిస్థితి లేదు. వర్షాలేమో పడట్లేవు ఈ ప్రాంతంలో. వర్షాల వల్ల అక్కడన్నా ఇక్కడన్నా మన చిన్న కుంటలు ఇట్లా నిండేవి, కానీ ఒక్క చెరువు మత్తడి పడ్డ ఒక్క ఫోటో కూడా ఇంతవరకు మనం చూడని పరిస్థితి. ఇంతకుముందు మత్తడి పడని చెరువులు ఏమన్నా ఉన్నాయా మత్తడి పోయించాలనే పరిస్థితి ఉంటే వాగులలో తుమ్మలు ఏమంటారు తుంగ వచ్చి గొప్పగా మరి వాగులలో మత్తడి పడితే 5 కిలోలు 10 కిలోల చేపలు వాగులో దొరికే పరిస్థితి ఉండే. ఈరోజు ఎక్కడ కూడా అటు ఏమంటారు బట్టలు పడలేదు, బుడ్డ వరకు కూడా దొరకలేదు. ఇది పరిస్థితి. ఈ రకంగా కడియం శ్రీహరి మరి ప్రజలందరూ నమ్మించి నానబోస్తే పుచ్చి బుర్రలు పుచ్చిపోయింది. అలా దగ్గర పడ్డాడు. ఇప్పుడు 45 74 అయిపోయి 75లో పడ్డాడు. పోయే కాలానికి ఇదేం పాపం, ఇదేం పనులు, ఓ మంచి పని చేసి పోయిండ్రా అనేటట్టు ఉండాలి. ప్రజలందరూ కూడా గణపురం నియోజకవర్గం పోయి ఏ ఊరికి పోయినా కూడా తూ అంటే తూ అని మాట్లాడకపోతే ఏ గాయనతో గామాటి గాయన ముచ్చట తీస్తాను ఎప్పుడు ఆ సచ్చిన పాము గాయన ఎందుకు ఏదో తోకాడిస్తాడంటే కానీ ఆయనకు సచ్చిన పాము అని చెప్పేసి ప్రజలే మాట్లాడే పరిస్థితి ఉన్నది. ఆయన గురించి ఏం మాట్లాడవలసిన అవసరం లేదు. ఆయన ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉండేది ఉంటే ఆయనే మొన్న ఏదో మీ ప్రెస్ మిత్రులే అడిగితే ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారంటే ఏమంటారా, ఏ పార్టీలో ఉన్నారు?
ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలో ఉన్నా అని మాట్లాడతాడు. అంటే టాల్ మ్యాన్ అని చెప్పుకుంటాడు. 15 ఏళ్ళు, నేను 15 ఏళ్ళు క్యాబినెట్ మినిస్టరు, మొత్తము సీనియర్ లీడరు, కనీసము పార్టీ పేరు చెప్పుకునే దీన స్థితిలో, హీన స్థితిలో ఉండడంటే ఇక ఆయన సచ్చిన పాము కాకపోతే ఇంకేంటి? ఇవాళ ఇక చెప్పాలి. ఇవాళ పేపర్లలో చూస్తా ఉన్నాం, స్పీకర్ గారు ప్రసాద్ గారు అందరికీ నోటీస్ ఇస్తున్నారట ఎమ్మెల్యేలకు, మీరు ఏ పార్టీ చెప్పాలని డిమాండ్ చేస్తాడు, నోటీస్ ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇప్పటికే మొట్టికాయలు వేసింది. జనవరి 17వ తారీఖు నాడు మరి వాళ్లకు నోటీస్ ఇవ్వమని చెప్తే స్పీకర్ ఇప్పటి వరకు ఇయ్యలే. స్పీకర్ కూడా ఒకవేళ కనుక నోటీస్ ఇప్పటికి ఇవ్వకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద స్పీకర్ను కూడా కోర్టు గుంజవలసి వస్తుందని భయపడి ఈ రోజు దిగొచ్చి నోటీసులు ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఇక చెప్పు కడియం శ్రీహరి, ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు ఏ పార్టీ, నీ బిడ్డ ఏ పార్టీ, నీ బిడ్డ ప్రచారానికి నువ్వు ఏ పార్టీ నుండి ప్రచారం చేసినావు, నీ అనేక మీటింగ్లలో నువ్వు ఏ పార్టీ అని కండు వేసుకొని ప్రచారం చేసినావు, నీకు సిగ్గు శరం ఉండేది ఉంటాయి, నీకు నిజంగానే నైతిక విలువలు ఉండేది ఉంటాయి, నీకు ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండేది ఉంటాయి, నువ్వు రాజ్యాంగానికి కట్టుబడి ఉండేది ఉంటాయి. రాజ్యాంగాన్ని దాదాపు 60 ఏళ్ల కంచెల్లి నువ్వు దళితుడు కాకున్నా కూడా దళితుల పేరు మీద మరి రిజర్వేషన్ వాడుకున్నావు కాబట్టి ఇప్పటికైనా నువ్వు వెంటనే నీ పార్టీ ఏదో చెప్పు. నువ్వు ఒకవేళ కనుక బీఆర్ఎస్ పార్టీ కాదు నేను కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ పార్టీకి వెంటనే రాజీనామా చేయాలి. బీఆర్ఎస్ పార్టీ నుండి సంక్రమించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి. కడియం శ్రీహరి రా, నువ్వు నేను తేల్చుకుందాం. ఇక ఇక్కడ ఓర్చుకునే ప్రజలు ఇంకా ఓర్చుకునే పరిస్థితుల్లో లేరు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా నీ సంగతి చూద్దామని చెప్పేసి మా కేసీఆర్ గారు చెప్పినట్టు నీకు రాజకీయ సమాధి చేసి గణపురం నియోజకవర్గం నుండి డిపాజిట్ రాకుండా పర్వతగిరి పంపిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ మొత్తం, ఈవెన్ వరంగల్, ప్రత్యేకంగా గణపురంలో యూరియా విషయంలో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడే మహబూబాద్ ఒక తండాలో రైతు పొద్దున్నుండి ఏం తినక మరి సోయిద ఏమంటారు స్పృహ కోల్పోయి వెనకకు పడితే, సొమ్మసిల్లి వెనకకు పడితే తలకాయ పగిలింది. ఆయన ఆపస్మరక స్థితికి పోయిండు. మరి ఆయన సోయి తప్పిపోయినట్టు తెలుస్తా ఉన్నది. అనేక మంది రాత్రిపూట వచ్చి ఆడవాళ్ళు సైతం అక్కడ పడుకుంటున్నారు, సద్దులు అక్కడే తెచ్చుకొని తింటున్నారు. తర్వాత ఆధార్ కార్డు పట్టుకొని వస్తున్నారు, పాస్బుక్లు పట్టుకొని వస్తా ఉన్నారు. అక్కడే రోజుల తరబడి నిలబడ్డా కూడా రావడం లేదు యూరియా. మరి సరైన ప్రణాళిక లేకపోవడం వల్ల, బఫర్ స్టాక్ ఉంచుకోకపోవడం వల్ల 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో వివిధ 28 రాష్ట్రాలలో ఎక్కడా యూరియాను వాడుకోపోతే ఆ యూరియాను తీసుకొచ్చి తెలంగాణలో స్టాక్ చేసుకొని బఫర్ స్టాక్గా ఉంచుకునేది. ఎప్పుడు అడిగితే అప్పుడు ఇచ్చేదాన్ని సిద్ధంగా ఉండేది. అట్లా కాకుండా యూరియా మీద వ్యవసాయ శాఖ మంత్రి కానీ, మరి ముఖ్యమంత్రి కానీ, ఇతర మంత్రులకు కానీ ఎవరికి కూడా అవగాహన లేకపోవడం వల్ల ఈరోజు ఈ వానకాలం 9,80,000 మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సి ఉంటే ఇప్పటి వరకు 5,00,032 మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే వచ్చిందని లెక్కలు చెప్తున్నాయి. అవి కూడా ఏప్రిల్ తర్వాత రావడం వల్ల ముందు పక్కదారిన పోయినట్టు, వ్యవసాయేతర అవసరాలకు పోయినట్టు, లేదా కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు బ్లాక్ మెయిల్ చేసి 266 రూపాయల బస్తాను 400కు బస్తా కాంగ్రెస్ వాళ్ళు అమ్ముతున్నట్టు మాకు రిపోర్ట్లు అందుతూ ఉన్నాయి. తస్మా జాగ్రత్త, రైతులతో పెట్టుకోకు. రేవంత్ రెడ్డి, నువ్వు రైతులతో పెట్టుకోకు. కల్లెర్ర చేస్తే, రైతులు కల్లెర్ర చేస్తే నువ్వు భస్మం అయిపోతావు కొడక. రాబోయే సంస్థాగత ఎన్నికల్లో నీకు ఒక్క సీట్ అంటే ఒక్క సీటు రాకుండా కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధపడుతున్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికైనా కూడా ఇచ్చిన హామీలన్నీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము అమలు చేసే వరకు మేమందరం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి సైనికులుగా ఎక్కడికక్కడ నిన్ను ఎదిరిస్తాం, వెంటాడుతాం, వేటాడుతాం, ధర్నాలు రాస్తారోకాలు చేసి అవన్నీ అమలు చేసే వరకు నీ పంతం చూస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఇప్పగూడెంలో ఇక్కడికి వచ్చినప్పుడు అనేక హామీలు ఇచ్చి ప్రతి చెరువు నింపుతా అని చెప్పేసి, నాగుల చెరువు నింపుతా అని చెప్పేసి అనేక రకాలుగా చేసుకుంటూ ఇవాళ కక్షపూరితంగా అన్ని అర్హతలుండి ఇల్లు లేక కట్టుకోవడానికి జాగుంటే పేరు వస్తే నువ్వు బీఆర్ఎస్ మీటింగ్ పోయినావు, నువ్వు బీఆర్ఎస్ కార్యకర్తవు, నువ్వు బీఆర్ఎస్ మనిషి అని చెప్పేసి ఒక్కొక్కరి పేరును 2 సార్లు 3 సార్లు కొట్టేసినట్టు చెప్తా ఉన్నారు. తప్పకుండా ఇవన్నీ కూడా మా పింక్ బుక్లో రాసి పెడుతున్నాం. కడియం శ్రీహరి కొడకాయిగా రాసి పెట్టుకో, కడియం శ్రీహరి నీ పేరు రాసి పెట్టుకుంటున్నారు అందరూ. గతంలో 2004 నుండి 2094 నుండి, సారీ 1994 నుండి 2004 మధ్య కాలంలో చేసిన నిరంకుశ పాలన, నకిలీ ఎన్కౌంటర్లు, అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు పెట్టినట్టు కాదు. ఈరోజు మేల్కొన్న తెలంగాణ గణపుర నియోజకవర్గం మెరుపు రవ్వలెక్క నీ ఎంట పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.